Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్నారు. ముఖ్యంగా యంగ్ హీరోలకి పోటీ ఇస్తూ దూసుకెళ్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ప్రతి సినిమా వందల కోట్ల క్లబ్లోకి చేరుతున్న విషయం విదితమే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్ మూవీ విశ్వంభరపై మెగా ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ అందరిలో కూడా ఎన్నో అంచనాలు నెలకొని ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో ఇది 156వ సినిమా. ఎన్నో ఏళ్ల గ్యాప్ తర్వాత మెగాస్టార్ నటిస్తున్న ఈ సోషల్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్ మూవీని మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తుండగా త్రిష హీరోయిన్గా నటిస్తున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ భారీ ప్రతిష్టాత్మక మూవీని యువి క్రియేషన్స్ వారు నిర్మిస్తోంది. ఇక ఈ మూవీ యొక్క లేటెస్ట్ షూట్ అప్డేట్ ప్రకారం హైదరాబాద్ నగర శివార్లో ప్రాంతం కానున్న రెండవ షెడ్యూల్లో గ్రాండ్ లెవెల్లో ఒక సాంగ్ని చిత్రీకరించనున్నారట రేపటి నుంచి. ప్రముఖ డ్యాన్స్ మాస్టర్ సోబి మాస్టర్ దీనికి కొరియోగ్రఫీ అందించనున్నారని అంటున్నారు. ఇక ఈ సాంగ్ షూటింగ్లో మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు పలువురు కీలక నటీనటులు కూడా పాల్గొననున్నారట. కాగా ఈ మూవీని అన్ని కార్యక్రమాలు ముగించి వచ్చేడాది సంక్రాంతి కానుక ఆడియన్స్ ముందుకు తీసుకురానున్నారట. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి నటీనటులు, హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా నటి ఖుష్బు గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఆయన ప్రస్తుతం కుర్ర హీరోలకి ధీటుగా వారికే సవాలు విసిరే విధంగా వరుస మూవీస్లో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. నాకు గాని ఛాన్స్ వస్తే చిరంజీవి గారి సరసన హీరోయిన్గా నటించడానికైనా నేను సిద్ధం అంటారట ఖుష్బు గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.